కొంచెం మాట్లాడాలి, కొంచెం మాట్లాడాలి. ఓకేనా? ఈ విలేకరుల సమావేశంకి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, W D D M A Warangal union dance association వారు రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ కావడం జరిగింది. ఈరోజు జనరల్ బాడీ న్యూగా కొత్తగా ఎన్నుకోవడం జరిగింది. ఇందులో ప్రెసిడెంట్ గారు ప్రశాంత్ గారు, వైస్ ప్రెసిడెంట్ శ్రావణ్ అండ్ సందీప్ గారు, జనరల్ సెక్రటరీ భరత్, ట్రెజరర్ గారు సుభాష్, ఈసీ మెంబర్లు శరత్, నవీన్, చంటి, సుభాష్, శ్యామ్, ఆజాద్, సిద్ధు, మహేష్, క్రాంతి క్రాంతి మాస్టర్లు పాల్గొన్నారు. సో ఇప్పుడు దీనికి సంబంధించిన అంశం మీద మన ప్రెసిడెంట్ అయినటువంటి ప్రశాంత్ గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
కొరియోగ్రాఫర్ ప్రశాంత్ చాలా సినిమాలు చేశానండి. ఇక్కడ ప్రశాంత్ డాన్స్ అకాడమీ మాది నైమ్నాల్లో ఉంటుంది. మేము ఒక ఏడు సంవత్సరం నుంచి ఒక యూనియన్ పెట్టుకున్నాము. ఈరోజు కొత్త బాడీ ఎన్నుకున్నామండి. కొత్త బాడీ మా అందరినీ డాన్సర్లు అందరూ నమ్మి ముందుకెళ్ళాలని, ఇంకా కలమ్మ తల్లిలాగా పిల్లలందరూ ముందుకు తీసుకెళ్ళాలని మేము ముందుకు వచ్చాము. మాకు హ్యాపీగా ఉంది. అందరం కలిసి ఈరోజు మేము సంతోషంగా ఉన్నామంటే కలమ్మ తల్లి పిల్లలం, ఓరగల ముద్దు బిడ్డలం అందరం కలిసి పని చేసుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇక్కడ మూవీ డాన్సర్ సుభాష్ ట్రెజరర్ గారు, అలాగే మన జన్మ భరత్ గారు.